Hi hello welcome to my channel Joshi and Jashu YouTube channel. మన రెసిపీ రవ్వ దోశ. రవ్వ దోశ చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఒక గిన్నెని తీసుకొని వరిపిండి బాగా జల్లించి ఒక కప్పు తీసుకోవాలి. అదే విధంగా మైదాపిండి కూడా బాగా జల్లించి ఒక కప్పు వేసుకోవాలి. ఈ కప్పు వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వను కూడా వేసుకోవాలి. ఈ మూడింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత త్రీ టేబుల్ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన కరివేపాకు రెమ్మలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన క్యారెట్ తురుము, ఒక కప్పు ఉల్లిగడ్డలు, అల్లం తురుము, వేసుకుని ఇందులో వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పల్చగా వచ్చేంత వరకు బాగా మిక్స్ చేయాలి. ఇది ఇంకా పిండి తిక్కుగానే ఉందండి, ఇంకా వాటర్ పడుతుంది. సో ఇంకో గ్లాస్ వాటర్ వేసుకోవాలి.
ఈ విధంగా పిండి పల్చగా అయ్యేంత వరకు వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీనిని ఒక గంట సేపు సరిపడినంత సాల్ట్ వేసుకుని తర్వాత చిటికెడు వంట సోడాను కూడా ఇందులో యాడ్ చేయాలి. వీటిని వేసి బాగా మిక్స్ చేయాలి. తర్వాత ప్లేట్ మూత పెట్టి ఒక గంట సేపు నాననివ్వాలి. ఇంకా నానిన తర్వాత బాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేయాలి. పిండి ఎంత పలుచగా ఉంటే మనకి రవ్వ దోశ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత ఒక అట్ల రేకు తీసుకొని దానిపై ఆయిల్ వేయాలి. బాగా హీట్ చేయాలి. హీట్ చేసిన తర్వాత దీనిపై ఆనియన్స్ వేయాలి. పలుచ పలుచగా ఆనియన్స్ వేసి ఈ పిండిను అట్ల రేకుపై పల్చ పల్చగా వేయాలి. ఈ విధంగా గ్యాప్ లేకుండా పల్చ పల్చగా వేస్తూ ఉండాలి. ఈ గ్యాప్ల్లో కూడా అలా వేస్తూ బాగా కాలనివ్వాలి. దీనిపై మళ్ళీ టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఈ పిండి పల్చగా ఉండడంతో టైం పడుతుంది. బాగా హీట్ చేయాలి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. బాగా రోస్ట్గా కాలేంత వరకు వేయించుకొని టర్న్ చేసుకోవాలి.
దీన్ని పల్లీల చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, రవ్వ దోశ రెడీ. చాలా యమ్మీగా నోరూరించే విధంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా, చాలా బాగుంటుంది. మీకు కూడా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks you for watching.